Christmas semi Christmas celebration కి సందర్భంగా పిల్లలందరినీ చర్చికి తీసుకెళ్తున్నారని. ఇప్పుడు మీరు చర్చికి తీసుకువెళ్ళేది క్రిస్టియన్ పిల్లల్ని అందరినీ తీసుకెళ్తారా?
అందరినీ తీసుకెళ్తాం. పేరెంట్స్ అబ్జెక్షన్, నో అబ్జెక్షన్ అన్న పేరెంట్స్ దగ్గర నుంచి తీసుకెళ్తాం.
అక్కడ ఆ విధంగా లేదు కదా. మీరు ఇచ్చిన పోస్టర్లో ఇంట్రెస్టెడ్ పీపుల్ ఇలా తీసుకురమ్మని చెప్పట్లేదు, ప్రతి ఒక్కళ్ళు రావాలని చెప్పి చెప్తున్నారు. చిన్నపిల్లల దగ్గర నుంచే కదా ఈ మత మార్పిళ్ళన్నీ జరిగేవి. నా దగ్గరికి వచ్చింది అంటేనే అబ్జెక్షన్ ఉందని అర్థం. పేరెంట్స్కి అబ్జెక్షన్ లేకపోతే మా దృష్టికి తీసుకొస్తారా?
ఓకే ఓకే సార్, ఓకే, అది రెక్టిఫై చేసుకుంటాం సార్. హలో.
హలో,
హలో, చెప్పండి సార్, ఎవరు?
నా పేరు ప్రసాద్, Haindavasakthi హిందూ సంస్థ అధ్యక్షుడిని.
సార్ చెప్పండి.
ఈ సాయి విజ్ఞాన్ స్కూలేనా?
అవును సార్.
మీకు సంబంధించి ఒక పోస్టర్ చూశాను ఇప్పుడే.
ఓకే.
రేపు క్రిస్మస్ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్కి సందర్భంగా పిల్లలందరినీ చర్చికి తీసుకెళ్తున్నారని,
సార్.
దానికి సంబంధించి శాంతా క్లాస్ ఇలాంటి సంబంధించిన డ్రెస్సులు వేసుకొని రమ్మని.
సార్.
ఇప్పుడు మీరు చర్చికి తీసుకువెళ్ళేది క్రిస్టియన్ పిల్లల్ని అందరినీ తీసుకెళ్తారా?
సార్, మా స్కూల్లో ప్రతి ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తాం సార్.
నేను ఫెస్టివల్ గురించి అడగట్లేదండి.
అందరినీ తీసుకెళ్తాం sir. Interest parents objection, no objection అన్న పేరెంట్స్ దగ్గర నుంచి తీసుకెళ్తాం.
అక్కడ ఆ విధంగా లేదు కదా. మీరు ఇచ్చిన పోస్టర్లో ఇంట్రెస్టెడ్ పీపుల్ ఇలా తీసుకురమ్మని చెప్పట్లేదు, ప్రతి ఒక్కళ్ళు రావాలని చెప్పి చెప్తున్నారు.
కంపల్సరీ కాదు సార్, మేము పెట్టింది కూడా క్లాసెస్ చిన్న పిల్లలకి సార్, పెద్ద పిల్లల్ని
కరెక్టేనండి. ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచే కదా ఈ మత మార్పిళ్ళన్నీ జరిగేవి.
ఓహో.
మీరు చదివి అక్కడ మీరు రాసింది ఏముంది? డియర్ పేరెంట్ నమస్తే, as you know well every year we celebrate pre Christmas in our school at a grand scale. This year we are taking the classes nursery to fourth standard children to the church. So we kindly request you to send your child in the attire of Santa Claus, Father Joseph, Mother Mary. Any interested అని ఎక్కడా లేదే దానిలో.
సార్, ఎవ్రీ ఇయర్ మీరు ఫీడ్బ్యాక్ తీసుకోండి, మేము అందరినీ అయితే తీసుకెళ్ళాము.
చూడండి, మా దగ్గరికి వచ్చింది అంటేనే అబ్జెక్షన్ ఉందని అర్థం, అవునా?
Okay sir, okay
పేరెంట్స్కి objection లేకపోతే మా దృష్టికి తీసుకొస్తారా?
ఓకే సార్, okay, అది రెక్టిఫై చేసుకుంటాం సార్.
మీరు అది ముందు మార్చి ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళని మాత్రం రమ్మని చెప్పి చెప్పండి.
లేదు అంటే మటుకు ఇది మీరు అందరినీ కావాలనే తీసుకెళ్తున్నారు అని మేము అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
Okay sir. లేదు సార్, మీకు ఆ నోట్లో those who are interested they can come అన్నట్టుగా పెట్టమంటారా సార్?
అంతే.
Okay okay sir.
మీరు ఆ మార్పు ఎప్పుడు చేయగలరు?
Sir tomorrow morning sir.
మీరు తీసుకువెళ్ళేదే రేపు కదా.
రేపు మేము తీసుకెళ్ళేది టెన్ థర్టీ అట్లా అవుతుంది.
కరెక్టేనండి. మీరు రేపు టెన్ థర్టీకి తీసుకెళ్తూ రేపు మార్నింగ్ మీరు మార్పు చేస్తే పేరెంట్స్కి ఎలా తెలుస్తుంది?
సరే సార్, నేను ఇప్పుడే చేంజ్ చేయడానికి ట్రై చేస్తాను సార్.
అది జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పని అది.
ఓకే సార్, ఓకే చేసేస్తాను సార్.
మీరు అది వెంటనే చేసేస్తే బెటర్. లేదంటే మిగతా హిందూ సంస్థల దగ్గరికి వెళ్తే మేము మాట్లాడినంత మంచిగా మాట్లాడరు.
ఇష్యూస్ అసలు మాకు ఇష్యూస్ తీసుకోవాలనే లేదు సార్. మీరు ఆ పేరెంట్స్ ఇంకొకటి కూడా కనుక్కోండి, ఎవరో ఇది ఒక్క ఫెస్టివలే చేస్తారా వాళ్ళు, అన్ని ఫెస్టివల్స్ చేస్తారా ఒకసారి కనుక్కోండి.
అదే కదా మేము అనేది. లేదండి, ఇక్కడ మేము అన్ని ఫెస్టివల్స్ చేస్తున్నారా లేదా అనేది అడగట్లేదు. మీరు ఏ ఫెస్టివల్ అయినా చేయండి, అది మీ ఇష్టం.
Sir
కానీ దేనికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని పిలవాలి, అంతేగాని ఇది కంపల్సరీ అన్నట్టుగా పిలవకూడదు కదా.
okay no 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 sir, okay నేను ఇప్పుడే పెట్టేస్తాను సార్. పేరెంట్స్ అందరికీ those who are interested they can share, they can send in that above attire అన్నట్టుగా పెట్టేస్తాను.
అది మీరు నాకు కూడా పెడితే మీరు అది మిగతా వాళ్ళకి కూడా షేర్ చేశారని చెప్పి నాకు అర్థమవుతుంది.
ఓకే ఓకే సార్, ఓకే. మీ పేరు sir?
ఓకే, Prasad
Prasad. Okay sir,
Prasad Haindavasakthi Hindu సంస్థ.
okay, thank you sir, thank you.